Hey guys, welcome back to our channel. ఈ ఫ్రాక్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేయాలి అన్న video చూసారు కదా. ఇప్పుడు ఈ వీడియోలో zip ఎలా అటాచ్ చేయాలి అన్నది easy step by step explain చేస్తా చూడండి.
Hey guys, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నా పేరు రాజీ. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ video ఏంటి అంటే, మా పాప బర్త్డే రోజు వేసుకుంది కదా ఈ ఫ్రాక్. మా పాప బర్త్డే రోజు వేసుకుంది కదా ఈ
ఈ frock cutting and stitching already video upload చేశా. దానికి zip ఎలా అటాచ్ చేయాలన్న video ఇది కంటిన్యూషన్ ఉంటుంది ఆ వీడియోకి. ఆ video ఎవరైనా చూడకపోతే చూడండి. ఆ video చూడకపోతే ఈ video అర్థం కాదు. నా ఛానల్లో మా పాప బర్త్డే ఫ్రాక్ హైలో ఫ్రాక్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అని ఉంటుంది చూడండి, ఆ video చూడండి. ఆ video చూడకపోతే ఈ video అర్థం కాదు. ఈ zip అటాచ్ చేయడం వల్ల పిల్లలకి ఈజీగా ఫిట్టింగ్ ఈజీగా వేయడానికి కూడా వస్తుంది. సో zip ప్రిఫర్ చేయండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏం చేయాలి, వెనక సైడు ఫ్రాక్ని ఇలా మిడిల్కి ఒక స్కేల్తో ఇలా డ్రా చేసుకోండి. మనకి ఎక్కడి వరకు అయితే zip కావాలి అనుకుంటున్నారో అక్కడ దాకా. ఇక్కడ నేను ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసుకున్నా. మీరు స్కేల్ పెట్టి వేసుకోండి, స్ట్రైట్గా వస్తుంది. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నా, నేను ఎయిట్ వరకు పెట్టాలి అనుకుంటున్నా, ఎయిట్ ఇంచెస్ వరకు. సో that ఇప్పుడు నేను ఇక్కడ నైన్ ఇంచెస్ ఉండేటట్టు ఒక ten inches or nine inches ఉండేటట్టు ఒక ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నా, టూ ఇంచెస్ విడ్త్ ఉండేటట్టు. ఇప్పుడు ఇట్లా two four sides double fold పెట్టి అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇది సాటిన్ ఫ్యాబ్రిక్ కదా, థ్రెడ్స్ ఈజీగా వచ్చేసాయి బయటకి. కాటన్ సాటిన్ ఫ్యాబ్రిక్ అనే కాదు, ఏ ఫ్యాబ్రిక్ అయినా డబల్ ఫోల్డ్ అయితే పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టు డబల్ ఫోల్డ్ పెట్టాలి, ఫోర్ సైడ్స్ పెట్టాలి, అంటే ఎక్కడ థ్రెడ్ లేకుండా ఉండేటట్టు ఇలా ఫోర్ సైడ్స్ పెట్టి అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ zip అటాచ్ చేయడం వల్ల పిల్లలకి వేయడానికి ఈజీగా ఉంటుంది. పిల్లలకనే కాదు పెద్దవాళ్ళకు కూడా ఈజీగా వేయడానికి వస్తుంది, ఈజీగా తీసేయడానికి ఉంటుంది. ఫిట్టింగ్ కూడా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది zip వేసుకోవడం వల్ల. ఇలా ఫోర్ సైడ్స్ ఫోర్ సైడ్స్ అయితే ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు చూసుకోండి, మనం ఇప్పుడు నేను ఎయిట్ పెట్టాలనుకున్నా కదా, ఇది కనీసం నైన్ అయినా వచ్చేటట్టు చూసుకోండి. ఇక్కడ చూడండి, నేను ఎయిట్ పాయింట్ ఫైవ్ వచ్చేటట్టు అయితే తీసుకున్నా. ఎందుకంటే మనం zip స్టిచ్ చేసేటప్పుడు వన్ ఇంచ్ లోపలికి ఎక్స్ట్రా ఉండేటట్టే చూసుకొని స్టిచ్ చేసాం కాబట్టి ఎయిట్ పెట్టాలనుకున్నాం కాబట్టి నైన్ వచ్చేటట్టు, అంటే నేను ఇక్కడ టెన్ తీసుకున్నట్టు ఫ్యాబ్రిక్ టెన్ తీసుకున్నా, వన్ ఇంచ్ ఫోల్డింగ్స్లో పోయినా నైన్ ఇంచెస్ ఉంటుంది. నైన్ ఇంచెస్ అంటే నేను ఎయిట్ ఇంచెస్ స్టిచ్ చేయాలి అనుకున్నాను కదా, సో that one inch మిగిలిపోతుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను ఇలా ఇంతకుముందు ఒక నేను ఒక స్ట్రైట్ లైన్ అయితే వేసా కదా, దాన్ని చూసుకొని ఈ ఈ ఫ్యాబ్రిక్ మిడిల్లోకి వచ్చేటట్టు అయితే ఇలా సేఫ్టీ పిన్స్ అయితే పెట్టుకోవాలి.
కింద ఇక్కడ కింద లాస్ట్ పిన్ పెట్టుకునేటప్పుడు చూసుకొని పెట్టుకోండి. ఫిల్స్ లా ఇటు సైడ్ లాస్ట్ ఇటు సైడ్ వచ్చేసి ఉంటాయి, చూసుకొని పెట్టుకోవాలి. మిడిల్లో ఫ్రిల్స్ మిడిల్లోకే ఉండేటట్టు. ఇలా సేఫ్టీ పిన్స్ పెట్టుకున్న తర్వాత ఏం చేయాలి అంటే ఒక స్కేల్ తీసుకోండి. స్కేల్ తీసుకొని స్ట్రైట్ లైన్ అయితే ఒకటి వేసుకోండి. ఇప్పుడు మనం దీని మీద స్టిచ్ చేయాలి అన్నట్టు ఒక వి షేప్ అయితే కట్ చేసుకో వి షేప్ అయితే స్టిచ్ చేయాలి. ఇలా సేఫ్టీ పిన్స్ పెట్టుకోవడం వల్ల మనకు పని ఈజీగా అవుతుంది. ఫ్రా చూసారు కదా, పైన చూడండి ఫ్యాబ్రిక్ పైన పైకి కనిపించేటట్టు కాకుండా ఎగ్జాక్ట్ ఉండేటట్టు చూసుకోవాలి. ఎక్కువ పైకి రాకుండా అలాగని కిందకి పోకుండా ఈవెన్గా సేమ్ మెయిన్ మెయిన్ ఫ్రాక్ ఈ ఫ్యాబ్రిక్ సేమ్ ఉండేటట్టు తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇప్పుడు అక్కడ దాకా అయితే స్టిచ్ చేసాం కదా. ఇప్పుడు నీడిల్ లోపలికి పెట్టి అయితే స్టిచ్ ఒక ఇలా తిప్పండి. నీడిల్ పైకి తీయకండి, నీడిల్ లోపలే ఉండాలి. ఇలా వి షేప్ అయితే వచ్చేటట్టు స్టిచ్ చేయండి. వి షేప్ రావాలి, మర్చిపోకండి, వి షేప్ రావాలి. నీడిల్ లోపలికే ఉండి అయితే తిప్పాలి, ఈజీగా ఉంటుంది. ఈజీ టిప్స్ ఫాలో అవుతూ స్టిచ్ చేసుకోండి, ఈజీగా నేర్చేసుకుంటారు ఫ్యాషన్ డిజైనింగ్ మీరు. ఇలా ఒక స్టిచ్ అయితే వేసేయండి. ఇప్పుడు ఏం చేయాలి అంటే మనం వి షేప్ అయితే స్టిచ్ చేసాం కదా, దాన్ని మిడిల్లో మిడిల్లో కొంచెం ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది కదా, వి అంటే మనం ఇలా స్టిచ్ చేస్తాం కదా, మిడిల్లో కొంచెం స్పేస్ ఉంటుంది కదా, ఆ స్పేస్ని కట్ చేయాలి. దాన్ని కట్ చేసి ఇలా పెట్టుకోండి. ఇక్కడ దీన్ని ఇప్పుడు దీన్ని రివర్స్ చేయాలి. దీన్ని రివర్స్ చేస్తే నాకు ఏమనిపించింది అంటే నేను స్టిచ్ చాలా దగ్గరికి వేసిన అనిపించింది. సో that దాని పక్కన ఇంకొక స్టిచ్ అయితే వేస్తున్నా. ఇలా మనకి ఇష్టం వచ్చినట్టు మార్చుకోవచ్చండి. ఇలానే ఇలానే స్టిచ్ చేయాలి, ఇవే ఫాలో అవ్వాలన్న రూల్స్ రెగ్యులేషన్స్ ఏముండవు. మనకు నచ్చినట్టు ఈజీగా హ్యాపీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఎడ్జ్లో ఒక వి అయితే స్టిచ్ చేయమని చెప్పా కదా, దాన్ని వి అయినా స్టిచ్ చేసుకోవచ్చు, స్క్వేర్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ కట్స్ పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోండి. ఇక్కడ సరిగా మనం కట్ పెట్టుక పెట్టకపోతే ఫ్రాక్కి పైన సైడ్ లైనింగ్ కనిపిస్తూ ఏమంత నీట్గా ఉండదు. సో కట్ చేసుకోవడం, కట్స్ పెట్టుకునేటప్పుడు నీట్గా కట్ పెట్టుకోండి. ఇప్పుడు లైనింగ్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేయాలి, పైకి కనిపించకుండా మొత్తం లోపలికి ఫోల్డ్ చేసి నీట్గా ఒక డబల్ ఫోల్డ్ అవసరం లేదు, సింగిల్ ఫోల్డ్ లోపలికి ఇలా సింగిల్ ఫోల్డ్ పెట్టి ఒక స్టిచ్ అయితే వేసేయాలి. స్టార్టింగ్లో కొంచెం రబ్ చేయండి.
ఇలా మొత్తం ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ వి దగ్గర స్టిచ్ వేసేటప్పుడు నీడిల్ లోపలికి పెట్టాలండి ఇప్పుడు కూడా, ఎందుకనంటే షేప్ ఫ్యాబ్రిక్ జరగకుండా ఉంటుంది నీడిల్ లోపల ఉండడం వల్ల. ఇదిగోండి, నేను ఎలా అయితే స్టిచ్ చేస్తున్నానో సేమ్ అలా అయితే స్టిచ్ చేసుకోండి. చాలా ఈజీ అండి zip అటాచ్ చేసుకోవడం అండ్ కంఫర్ట్ ఉంటుంది. ఇదిగోండి, లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత పైకి అయితే ఇలా నీట్ ఫినిషింగ్ రావాలి. ఇలా నీట్ ఫినిషింగ్ వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఒక లాంగ్ zip అయితే తీసుకున్నా. దీన్ని invisible zip అని అంటాము. ఫ్యాన్సీ స్టోర్లో దొరుకుతుంది, five rupees or six rupees ఉంటుంది. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అయితే స్టిచ్ చేయాలి. అలా ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు, కట్ చేసేస్తే అయిపోతుంది. అక్కడ ఎండ్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడ వరకు కట్ చేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు కింద ఇలా పెట్టుకున్నాం కదా, దాన్ని కింద పైన అయితే ఈవెన్గా చూసుకోండి, కింద మనకి ఎక్స్ట్రా zip ఉంటే తర్వాత కట్ చేసుకుంటే సరిపోతుంది. స్టార్టింగ్లో ఉక్సు కాజా పట్టేంత వదిలేసి తర్వాత నుండి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి నుండి zip అయితే స్టిచ్ చేయడం స్టార్ట్ చేయండి. ఫస్ట్ అయితే సేఫ్టీ పిన్స్ పెట్టుకోండి, ఇవతల అవసరం లేదులే. ఇలా లోపు దీంట్లో చాలా మెథడ్స్ ఉన్నాయండి. ఈజీ మెథడ్ మనకి ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఈ మెథడ్ అర్థం కాలేదు అని అంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, మీకు వేరే మెథడ్ కూడా చూపిస్తా. ఇదిగోండి, ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టయితే zip కనిపించకుండా స్టిచ్ అయితే వేయాలి. మీ దగ్గర సింగిల్ పాదం యూజ్ చేసిన బెటర్, ఇంకా ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం అయితే స్టిచ్ చేయాలి. స్లోగా, కొంచెం స్లోగానే స్టిచ్ చేసుకోండి. ఎందుకు అని అంటే zip స్టిచ్ చేసేటప్పుడు చాలాసార్లు నీడిల్ సైడ్కి వచ్చేసి విరిగిపోతూ ఉంటుంది. నాది ఒకటి వెళ్ళిపోయింది ఇది స్టిచ్ చేసేటప్పుడు. అంటే అది కొంచెం zip నీడిల్ని సైడ్కి అనేస్తూ ఉంటుంది. సో that అది నీడిల్ హోల్లో పడకుండా zip మీద పడి విరిగిపోతూ ఉంటుంది. సింగిల్ పాదం అయితే బెటర్, నీడిల్ zip మీద పడకుండా ఉంటుంది. ఇలా ఇక్కడ చూడండి, ఇప్పుడు ఎక్కడ స్టిచ్ చేసేటప్పుడు జిప్ని పైకి అనాలి. బీ దగ్గరకు వచ్చేసరికి జిప్ని పైకని గాయస్ చూస్తున్నారు కదా, మీకు అర్థం అవ్వకపోతే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ వి దగ్గరకు వచ్చేసరికి ఇప్పుడు కూడా zip నీడిల్ లోపలే ఉండాలి. ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు నీడిల్ లోపలికి పెట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాలి. zip ఎక్కువ తీసుకోకుండా ఎగ్జాక్ట్ సేఫ్టీ పిన్స్ అయితే ఇట్లా పెట్టుకోండి, మనకు అప్పుడే అర్థమవుతుంది. పైన ఎండ్ పాయింట్ రావాలి, కింద ఎక్స్ట్రా zip ఉన్నా పర్లేదు, మనం కట్ చేసుకుంటాము. ఇలా అలానే ఫ్రిల్స్ కూడా చూసుకోండి. ఇప్పుడు మీ దగ్గర కట్ చేసుకోవడం అయిపోయింది కదా. నెక్స్ట్ ఇలా సేఫ్టీ పిన్స్ పెట్టుకుంటే మనకు ఇంకా ఎక్కడ కదలకుండా ఉంటుంది zip. ఇదిగోండి ఇంతే. ఇప్పుడు నేను అటు సైడ్ ఒకటే స్టిచ్ చేసి ఇటు సైడ్ స్టిచ్ చేయాలి. మీకు చూపించడం కోసం తీసిన. ఇలా సేఫ్టీ పిన్స్ పెట్టుకోండి, మీకు ఈజీ అవుతుంది. చూడండి ఎంత నీట్గా ఉంది కదా. దీన్ని ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలో చూద్దాము. ఇలా సేఫ్టీ పిన్స్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని సేమ్ మరి zip ఓపెన్ చేసి అయితే స్టిచ్ చేసుకోండి. లేకపోతే మీకు ఎలా అయితే ఈజీ ఉంటుందో, ఎలా అయితే ఈజీ అనిపిస్తుందో అలా స్టిచ్ చేయండి. ఇలానే స్టిచ్ చేయాలి, ఇవే రూల్స్ ఫాలో అవ్వాలి అన్నది ఏం లేదండి. మన మన ప్రొఫెషన్లో చాలా ఈజీ. మనకి ఎలా ఎలా అయితే హ్యాపీగా స్టిచ్ చేసుకోగలుగుతామో అని మనకు అనిపిస్తుందో అలా ఫాలో అవుతూ వెళ్ళిపోవడమే. ఇంతే అండి. zip స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి ఎంత ఈజీగా స్టిచ్, చాలా ఈజీగా అయితే స్టిచ్ చేసుకున్నాము. ఈ కంప్లీట్ వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. చూడండి ఎంత ఈజీ అండ్ ఎంత యూనిక్ లుక్ ఉంటుంది zip అటాచ్ చేయడం వల్ల. అలా అని పిల్లలకి చాలా కంఫర్ట్ కూడా ఉంటుంది, ఫిట్టింగ్ కూడా నీట్గా ఉంటుంది, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. వెనక సైడ్ ఇక్కడ చేతి హెమ్మింగ్ అయితే చేసుకోవాలి. లోపల సైడు నీట్ నీట్ ఫినిషింగ్ ఉంటుంది.
డ్రెస్
మొత్తం ఫిట్టింగ్ పెట్టుకున్న తర్వాత కూడా zip అటాచ్ చేసుకోవచ్చు. మా పాపకు కొన్ని డ్రెస్ మొత్తం వేసుకున్న తర్వాత పిక్స్ వీడియోస్ యాడ్ చేస్తా చూడండి. చూసిన తర్వాత ఎలా ఉందో కమెంట్ చేయండి. అలానే ఈ full frock cutting and stitching already నా ఛానల్లో video అప్లోడ్ చేశా. ఆ video ఎవరైనా చూడకపోతే చూడండి. చూసిన తర్వాత కమెంట్ సెక్షన్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. అలానే నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ ఉంటాయి. ఇంటర్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి నేర్చుకోవచ్చు.
ఇంతే ఇంతే గాయ్స్ ఈరోజు video చూసారు కదా. ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నా సైడ్ నుంచి మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. video మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay healthy and be happy besties.